వరి నాశించి నష్టపరిచే మొండి తెగుల్లో మనకి పాంపోడు తెగులు ఒకటి. ఈ శిలీంధ్రం భూమిలో ఉండడం వల్ల మొక్క మొదల నుంచి ఈ శిలీంధ్రం మొక్కలోకి ప్రవేశిస్తుంది. అక్కడ నుంచి పైనున్న కంకి వరకు కూడా ఈ శిలీంధ్రం యొక్క ఎఫెక్ట్ అయితే ఉంటుంది. దాని ద్వారా పంట నష్టం ముప్పై నుంచి యాభై శాతం వరకు ఉంటుంది. కనుక నాట్లు పూర్తయిన ముప్పై ఐదో రోజు నుంచి ప్రతి రైతు కూడా మొదల దగ్గర పరిశీలిస్తూ ఉండాలి. పాంపోడ తెగులు యొక్క ఆనవాళ్లు ఏమైనా ఉన్నాయని చెక్ చేస్తూ ఉండాలి. ఏమాత్రం అనుమానం వచ్చినా వెంటనే దానికి సంబంధించిన మందు స్ప్రే చేసుకొని ఈ పాంపోడ తెగుళ్ళని ఆదిలోనే నిర్మూలించాలి. ఇలాంటి మొండి తెగుళ్ళని కంట్రోల్ చేయడానికి సింజెంటా కంపెనీ రిఫ్లెక్ట్ టాప్ పేరుతో ఒక పేటెంటెడ్ ప్రొడక్ట్ అయితే పట్టుకొచ్చింది. ఈ రిఫ్లెక్ట్ టాప్ అనే తెగులు మందు యొక్క మెయిన్ టార్గెట్ పాంపోడు తెగులు. పాంపోడు తెగులతో పాటు ఇతర ఏ తెగుళ్ళని ఇది కంట్రోల్ చేస్తుంది. అదేవిధంగా ఇందులో ఉండే కెమికల్ కాంపోజిషన్, దీని మోడ్ ఆఫ్ యాక్షన్ అంటే పనితనం గురించి, అదేవిధంగా ఇది ఎప్పుడు స్ప్రే చేసుకోవాలి అనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. రిఫ్లెక్ట్ టాప్ యొక్క కెమికల్ కాంపోజిషన్ విషయానికి వస్తే ఇందులో రెండు రకాల తెగులు మందులు అయితే కలిసి ఉంటాయి. అందులో మొదటిది పైరజోల్ కార్బాక్సమైడ్ క్లాసుకు చెందిన ఐసోపైరజమ్ లెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్. ఇక రెండోది ట్రైజోల్ గ్రూపుకు చెందిన డైఫెనకొనజోలు లెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అయితే ఉన్నాయి. ఇంకా దీని పనితనం, మోడ్ ఆఫ్ యాక్షన్ గురించి మాట్లాడుకుంటే రిఫ్లెక్ట్ టాప్ డబుల్ బైండింగ్ టెక్నాలజీతో పంటకి దీర్ఘకాలం తెగుళ్ళ నుంచి రక్షణ కల్పిస్తుంది. ఈ డబుల్ బైండింగ్ టెక్నాలజీలో ఫస్ట్ బైండింగ్ ఎఫెక్ట్ గురించి మాట్లాడుకుంటే ఈ మందులో ఉన్న మాలిక్యులర్స్ యూనిక్ షేప్లో ఉండటం వల్ల పంట మీద స్ప్రే చేయగానే వెంటనే తెగుళ్ళు ఉన్న ఏరియాని టార్గెట్ చేసి అక్కడ ఫర్దర్గా ఆ తెగులు స్ప్రెడ్ అవ్వకుండా యూనిక్ షేప్లో ఉన్న మాలిక్యులర్ పంటకి తెగుళ్ళకు మధ్య ఒక లాకుని క్రియేట్ చేస్తుంది. ఇలా లాక్ చేయడం వల్ల ఫర్దర్గా తెగుళ్ళు మళ్ళీ స్ప్రెడ్ అవ్వకుండా కాపాడుతుంది. ఈ మందు స్ప్రే చేయగానే శిలీంధ్రాలలోని మైటోకాండ్రియాలో జరిగే శక్తి ఉత్పత్తిని పూర్తిగా నిలిపివేస్తుంది. తద్వారా శిలీంధ్రానికి ఆహారం ఉత్పత్తి కాక క్షీణించి చనిపోతుంది. ఇక ఫర్దర్గా పాంపోడ తెగులు సోక్కోకుండా పాంపోడ శిలీంధ్ర రహిత వాతావరణాన్ని మొక్కలు పెంచుతుంది. ఇది first binding effect. Next second binding effect గురించి మాట్లాడుకుంటే మొక్కల మీద దీన్ని స్ప్రే చేసిన కొద్దిసేపటికే మొక్కలోని అన్ని భాగాలకు, కాండం, ఆకులకి అన్ని భాగాలకు కూడా సమాంతరంగా స్ప్రెడ్ అవుతుంది. స్ప్రెడ్ అయిన తర్వాత ఇది ఆకులు అదేవిధంగా కాండం మీద ఒక వ్యాక్స్ లేయర్ని అయితే క్రియేట్ చేస్తుంది. ఈ వ్యాక్స్ లేయర్ వర్షానికి అదేవిధంగా ఎండలో ఉండే యూవీ రేస్ని తట్టుకొని నిలబడి ఎండలో ఉన్న యూవీ రేస్ నుంచి పంటకి ప్రొటెక్షన్ కల్పిస్తుంది. మరోపక్క వరి కాండానికి అదేవిధంగా పోటాకి శక్తినిచ్చి పంటని బలపరిచి పంటల యొక్క దిగుబడిని పెంచుతుంది. ఇంకా ఇది broad spectrum, systemic, preventive and curative fungicide. అంటే వరి పంటలో వచ్చే అన్ని రకాల తెగుళ్ళని నివారిస్తుంది. మొక్కలోని అన్ని భాగాలకు సమాంతరంగా స్ప్రెడ్ అవుతుంది. ఇంకా తెగుళ్ళు లేనప్పుడు ముందు జాగ్రత్త చర్యగా స్ప్రే చేసుకోవచ్చు. తెగుళ్ళు వచ్చిన తర్వాత వాటి కంట్రోలింగ్ కూడా దీన్ని స్ప్రే చేసుకోవచ్చు. ఇదంతా కూడా సెకండ్ బైండింగ్ ఎఫెక్ట్. ఇంకా దీన్ని నాట్లు పూర్తయిన తర్వాత ఇరవై ఐదు నుంచి ముప్పై రోజుల్లోపు ఎకరానికి వన్ సిక్స్టీ ఎంఎల్ స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు అయితే ఉంటాయి. దీని వన్ సిక్స్టీ ఎంఎల్ బాటిల్ ధర దాదాపు వెయ్యి రూపాయల దాకా ఉంది. ప్రాంతాలను బట్టి కొంత వ్యత్యాసం అయితే ఉండవచ్చు. ఇంకా ఇది eighty M L, one sixty M L, four hundred M L, one litre ప్యాకింగ్లో అయితే మార్కెట్లో లభిస్తుంది. ఈ మందుకు సంబంధించి ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thanks for watching.